కుమారి హేమశ్రీ తొమ్మిదవ తరగతి, గుంటూరు జిల్లా కూచిపూడి నృత్య ప్రదర్శనలో ప్రథమ స్థానం పొందినది.
Congratulations Hemasri.
ముందుగా చిన్నారి హేమశ్రీకి శుభాకాంక్షలు. తన యొక్క అద్భుతమైనటువంటి నాట్యంతో, కూచిపూడి నాట్యంతో అందరి యొక్క హృదయాలను గెలుచుకుంది అక్కడ గుంటూరులో జరిగినటువంటి పోటీల్లో. ముందుగా చిన్నారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక చదువు పరంగా కూడా అమ్మాయి బాగానే చదువుతుంది, డిసిప్లిన్ ఉంది, ఒబీడియన్సీ ఉంది.
అల్లరి చేస్తూ ఉంటాడు. ఆ విధంగా తలలో నాలుగు కొడుతున్నాడు. నెగిటివ్ సైడ్, అలా నెగిటివ్ సైడ్ లేకుండా పాజిటివ్ సైడ్లో మంచిగా ఉండడం, ప్రతిరోజు బడికి రావడం, చెప్పిన వర్క్ ఇచ్చిన వర్క్ పూర్తి చేయటం, మంచి మార్కులు తెచ్చుకోవడం, బాగా చదవడం అనేది మనందరి విధి. అందుకే ప్రతిరోజు బడికి వస్తే ఇలాంటి కార్యక్రమాలన్నీ చూసి మోటివేట్ అయ్యి మంచిగా మనం జీవితంలో ఎదగడానికి అవకాశం ఉందని ప్రతిరోజు బడికి రావాలి అని చెప్తాం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి హృదయపూర్వక ధన్యవాదాలు.